హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu అండి. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి క్యారెట్ హల్వా. అరగంటలో హెల్దీ అయిన స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కళాయి పెట్టుకొని ఇందులో టూ స్పూన్స్ నెయ్యినైతే వేసుకోవాలండి. ఇందులో వచ్చేసి కిస్మిస్, ఇంకా మీ దగ్గర జీడిపప్పు ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. ఇక్కడ నేను కిస్మిస్ ఒకటే వేస్తున్నాను. వీటిని వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి. అదే కళాయిలో క్యారెట్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని తొక్కు తీసేసుకొని ఈ విధంగా అయితే గ్రేట్ చేసేసుకోవాలి. తురుముకున్న తర క్యారెట్ని ఇందులో వేసేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని అయితే మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో నేను ఒక గ్లాసు మిల్క్ అయితే వేసుకుంటున్నానండి. ఈ పాలు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి హల్వా అనేది జ్యూసీగా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇది వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను మూడు కప్పుల క్యారెట్ తురుముకి కప్పున్నర షుగర్ అయితే వేసుకుంటున్నానండి. షుగర్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే క్యారెట్ స్వీట్గానే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు షుగర్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసామంటే షుగర్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయింది. మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుందాం. ఆల్రెడీ ఫస్ట్ వేసుకున్నాం కదా, మళ్ళీ కూడా మధ్యలో వేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడిని కూడా వేసుకుందామండి. ఇంకా నేనైతే బాదం పప్పుని తురుముకున్నాను, వాటిని కూడా వేసుకుంటున్నాను. కిస్మిస్ కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఇంకా ఇక్కడ నేను పుచ్చగింజలు ఇంకా గుమ్మడికాయ గింజలు కూడా వేసుకున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఉన్నవైతే నేను వేసుకున్నాను. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు ఇంకా క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయినట్టేనండి. టేస్టీ అయిన క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching.